అర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత ఆర్యవైశ్యుల పట్ల తను అండగా ఉంటానని మీడియా ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే. మీడియా సోదరులకందరికీ కూడా నమస్కారము. అలాగే పత్రికా సమావేశానిలో పాల్గొన్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గం జగ్గన్న గారి సతీమణి అయినటువంటి ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ అయిన నిర్మల జగ్గారెడ్డి అన్న అక్కగారికి, అలాగే మరి తోపాజీ అనంతకిషన్ గారికి, అలాగే మా వైశ్య సంఘం మహిళలు, సంగారెడ్డిలో ఉన్నటువంటి మా వైశ్య సంఘం మహిళలు, మిగతా ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకొని సంగారెడ్డికి రావడం జరిగింది. అందులో భాగంగానే తొలిసారి సంగారెడ్డికి రావడము, అలాగే వైశ్య కార్పొరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి గత ఎన్నో ఏండ్లుగా, దశాబ్దాల కాలంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆర్యవైశ్యులకు ఎలాంటి హక్కులు ప్రభుత్వ పరంగా మనకు లభించటం లేదు అని కొట్లాడినటువంటి రోజులు అనేకం సంవత్సరాల తరబడి కొట్లాడినాం. మరి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత, మరి రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఆర్యవైశ్యులకు ఎలాంటి హక్కుల్ని లభించలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మా హక్కుల కోసం మేము కొట్లాడాం. ఆ తర్వాత విడిపోయిన తెలంగాణలో కూడా మా కార్పొరేషన్ కావాలి పేదలకు, మరి పెద్దలకు కార్పొరేషన్ చైర్మన్లను కాదు, పేదలకు. మా లోపల శ్రీమంతులు ఉన్నారు, సౌకర్లను పిలవడమే తప్పించి ఈరోజు వ్యాపార పరంగా నష్టపోతున్నటువంటి ఆర్యవైశ్యులు చాలా మంది ఉన్నారు. మా కుల వృత్తియే వ్యాపారం. మరి దాంట్లో కూడా అన్ని కులస్తులు అందరూ కూడా వి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణలో కాదు యావత్ రాష్ట్రాలలో కూడా ఆర్యవైశ్యుల వ్యాపారానికి మరి వేరే వాళ్ళు వచ్చి ఇబ్బందికరంగా మారుతూ ఉంటే చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కుదేలైపోతున్నారు. గత పదేండ్లుగా తెలంగాణ విడిపోయిన తర్వాత, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మేము అనునిత్యం పోరాటం చేశాం. మీకు గుర్తుండాలి, ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడనే తోపాజీ అనంతకిషన్ గారి సారథ్యంలో ఒక నలభై వేల మంది ఆర్యవైశ్యులతో ఇక్కడ సింహగర్జన అనేది ఒక పెద్ద ఎత్తున తెలంగాణ ఆర్యవైశ్యులకు లభించాల్సినటువంటి హక్కుల కోసం జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టాము. మరి అదే ఈరోజు శుభ సందర్భంగా ఇక్కడి నుంచి మీ ముందు కూడా మేము ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి వర్గానికి కూడా కృతజ్ఞతలు ఎందుకు తెలియజేస్తున్నామంటే, పదేళ్లుగా కొట్లాడినటువంటి కార్పొరేషన్ కోసం, పేదల కోసమే మా దగ్గర ఉన్నటువంటి శ్రీమంతులకు మేము అడగము. మా దగ్గరున్న రూపాయిలో పది శాతం మేము పేదలకి అన్నదానము, గుడిలకు, గోపురాలకు, విద్య కోసము మేము ఖర్చు చేస్తాము. మా దగ్గర దానగుణం ఉన్నది, మేము ఎవరి దగ్గర లాక్కొని తీసుకోము. కానీ మా దగ్గర ఉన్నటువంటి పేదల్ని కూడా అధికారికంగా గుర్తించాలి, వాళ్ళకు కూడా హక్కుల్ని లభించాలని ఏకైక కోరిక మేరకి పదేళ్లుగా కొట్లాడితే కేసీఆర్ ఏమాత్రం పట్టించుకోలేదు. మా కొట్లాటలు విఫలమైపోయినాయి. మేమైతే ధర్నాలలో పాల్గొని బొక్కలు కూడా ఇరగొట్టిండ్రు వాళ్ళు కొట్టినప్పుడు. మేము ఈరోజు ఎన్నో కేసుల్ని అనుభవిస్తున్నాము. ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం, పాదయాత్రలు చేసినాం, ఎన్ని చేసినా కేసీఆర్ గుండె కనికరించలేదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్ అధికారంలో లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కాపాడుకోవడానికి ఆస్తుల్ని కూడా మేమే మా కమిటీనే ఉండాలని ఆ రోజు జీవో ఎండోమెంట్లో నుంచి విడిపించి ఇవ్వడం అనేది చాలా పెద్ద అసలు నిర్ణయం. అది ఎవరు కూడా ఊహించనటువంటి ఆ నిర్ణయంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో వైశ్య కార్పొరేషన్ని ప్రకటించి నిధుల్ని కూడా కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గం కూడా చెప్పడం అనేది చాలా అనూహ్యమైనటువంటి కోరిక. మా కోరిక నెరవేర్చినటువంటి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పదిహేడు ఇంకో విషయం కూడా నేను చెప్పాలి, పదిహేడు కార్పొరేషన్లని కొత్త కార్పొరేషన్లు అనౌన్స్ చేసిండ్రు. మొన్న ఈ మధ్యకాలంలో రెండు నెలల క్రితము ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లను అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా పెద్ద కార్పొరేషన్ అయినటువంటి నిర్మలక్క గారికి కూడా ఇవ్వడం జరిగింది. అందులో ముప్పై ఏడు కార్పొరేషన్లో ఒకే ఒక కొత్త కార్పొరేషన్ చైర్మన్ నేను, వైశ్య కార్పొరేషన్. పదహారు కార్పొరేషన్ల చైర్మన్లను ప్రకటించలేదు, కానీ ఒక వైశ్య కార్పొరేషన్ చైర్మన్ని మాత్రం నన్ను ప్రభుత్వము నన్ను కేటాయించడమే అనుకోండి. ఈరోజు నన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టడం అనేది వాసవి మాత అనుగ్రహము, మరి రేవంత్ అన్న గారి ఆశీస్సులో మరి మొదటి తొలి వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా నాకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఒక శుభ సమయంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్కు వచ్చిన, స్కూల్ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి వచ్చిన మా అక్క నిర్మలా జగ్గారెడ్డి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా పదవి బాధ్యతలు స్వీకరించే ముందు ముందు స్వీకరించే సమయంలో మరి పక్కన ఉన్న కాల్వ సుజాత గారు, వారు కూడా వైశ్యకుల సామాజిక నాయకురాలు, మరి వారు కూడా వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వక సంగారెడ్డి జిల్లా పక్షాన, రాష్ట్రం పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు తెలుపుతున్నా. మొట్టమొదటిసారిగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా సంగారెడ్డి పట్టణ సంగారెడ్డి పట్టణం వచ్చినందుకు మరొక్కసారి సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం మరి జిల్లా తరపున వారికి మరొకసారి మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇప్పుడు నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చింది. పది సంవత్సరాల తర్వాత నిజమైన తెలంగాణ వచ్చింది. ప్రతి కులంకు, ప్రతి మనిషికి, ప్రతి ప్రతి మా మానవునికి న్యాయమైన నిజాయితీగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ అయితేనేమి, అలాగే నిన్న మొన్న పార్లమెంట్ ఎలక్షన్ అయితేనేమి, అసెంబ్లీ ఎలక్షన్ అయితేనేమి, సామాజిక వర్గంగా ప్రతి కులాల వారీగా ఈరోజు అందరికీ న్యాయం కలిసే విధంగా All India Congress Committee Sonia Gandhi అమ్మ, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే మిగతా మంత్రివర్యులు, మా జిల్లా మంత్రి అయిన దా దామోదర రాజనరసింహ గారు, అలాగే జిల్లా మన్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన కొండ సురేఖ గారు, మా నాయకుడు జగ్గారెడ్డి గారు, కాంగ్రెస్ పోరాట యోధులు వీళ్ళందరూ కూడా ఎన్ని సంవత్సరాలు గడిచినా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కాంగ్రెస్ పార్టీతో గెలి కొట్లాడి ఈరోజు దోపిడీ దొంగలతోని పక్కకు జరిపి నిజమైన పేదలకు న్యాయం కలిగించే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినందుకు పేరు పేరున రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీకి వారి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి మున్ముందు ఇప్పుడు ముందు చెప్తే బాగుండదు కానీ మా కాల్వ సుజాత చెప్పడం జరిగింది. మా నాయకురాలు కరెక్ట్గా పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ఫస్ట్ చెప్పాడు. ఏం చెప్పిండంటే సిద్దిపేట మీటింగ్లో తెలంగాణ పోరాటం ఏడ స్టార్ట్ అయ్యిందంటే మహాత్మా గాంధీ నుంచి స్టార్ట్ అయింది అన్నాడు. పొట్టి శ్రీరాములు నుంచి స్టార్ట్ అయింది ఉద్యమం అని చెప్పిండు. మిమ్మల్ని నుంచి మేము నేర్చుకున్నామని చెప్పిండు. వైశ్యులను చూసే తెలంగాణ రాష్ట్ర సమితి నేర్చుకుంది అన్నాడు. కానీ పది వచ్చే వరకు, కార్పొరేషన్ చైర్మన్ వచ్చే వరకు పది సంవత్సరాలు మమ్మల్ని జ్ఞాపకం మర్చాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పూర్తిగా న్యాయం చేసిండు వైశ్య కుల సామాజిక వర్గానికి. కావున ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ మున్ముందు కార్యక్రమాలు మరి కాల్వ సుజాత గారికి చాలా అనుభవం అనుభవం ఉన్న నాయకురాలు, రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుక్కుంటూ ఇంతకుముందు చెప్పినట్టు వెయ్యి కోట్లు నిధులు ఇస్తే పేదలు, వైశ్యులు అంటే అందరూ సంపద సంపదతోనే ఉండరు. వైశ్యులలో కూడా చాలామంది పేద పేదవాళ్ళ పేద పేద పేదవాళ్ళ సంపద వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఇందులో కూడా ఇందులో కూడా హమాలి వాళ్ళు ఉన్నారు, రకరకాల రోజువారు పనిచేసుకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాల ఇబ్బందులు పడుకుంటూ వైశ్య వైశ్య కులంలో వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాల వారికి కూడా తను న్యాయం చేస్తానని చెప్పి, ఎందుకంటే తను కష్టపడుకుంటూ పోరాట యోధురాలు. ఈ మీరందరూ చూస్తుండొచ్చు, ఈ సంవత్సరం పోయిన సంవత్సరము కేటీఆర్ గారు కానీ కేసీఆర్ కానీ రకరకాల ఇబ్బంది పెట్టుకుంటూ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దూషించినా మొట్టమొదటి ఫైర్ బ్రాండ్ కాల్వ సుజాత.
కులంలో, వైశ్య కులంలో ఎక్కడ జరిగినా కాల్వ సుజాత ఎట్లా ఎట్లా మాట్లాడతా అని చెప్పి ఎంతోమంది యూట్యూబ్లలో సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళందరూ ఉన్నారు. అదేవిధంగా కూడా వైశ్యులకు న్యాయం చేయాలి, అదే విధంగా వైశ్యులకు న్యాయం చేయాలని చెప్పి రేపొద్దున అందరి అందరి సరిసమానం చూసుకుంటూ ఈ కులాన్ని ముందు ముందు నడిపి కార్పొరేషన్ చైర్మన్గా పెద్ద బాధ్యత ఇచ్చింది కాబట్టి నీకు ఆ న్యాయం చేయాలని చెప్పి వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క కరుణ కటాక్షాలు నీ నీ అందరు పూర్తిగా ఉండాలని చెప్పి ఆరోగ్యతలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి మరొక్కసారి సంగారెడ్డి జిల్లాకు నిన్ను welcome welcome పెడతాం సుజాత గారు. మరి అనుకోకుండా వచ్చే సమయంలో మంచి వెల్కమ్తో మంచి గ్రాండ్ సక్సెస్కో మరి మా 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 నాయకుడు జగ్గారెడ్డి గారు, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో కాంగ్రెస్ పార్టీ పక్షాన, కుల సంఘాల పక్షాన నీకు అద్భుతమైన స్వాగతం దొరుకుతుందని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!